కనిగిరిలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు వైసీపీ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫార్ అధ్యక్షత వహించారు. స్వర్గీయ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పార్టీ నాయకులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. సందర్భంగా కార్యకర్తలు ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని దద్దాలు ప్రారంభించారు. భారీ కేకును కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. కనిగిరి నియోజకవర్గంలోని 4000 మంది మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అమలు చేయడానికి సాధ్యం కాని హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిందని కనిగిరి వైసీపీ ఇన్ఛార్జి డాక్టర్ దద్దాల నారాయణ అన్నారు. మూడు ఎంపీపీ గంగసాని లక్ష్మి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో జగనన్న మహిళలకు పెద్ద పీట వేశారన్నారు. మున్సిపల్ వైస్ చైర్మన్ శాంతి విద్యార్థులకు మంచి మెనూ ఏర్పాటు చేసిన ఘనత జగనన్నదే అని కొనియాడారు. ఎంపీపీ దంతలూరి ప్రకాశం, జెడ్పీటీసీ కస్తూరిరెడ్డి, ఆరు మండలాల జెడ్పీటీసీలు, నాయకులు మాట్లాడుతూ ఇన్ఛార్జ్ పూర్తిగా ప్రజలతో మమేకమై అందుబాటులో ఉండాలని, ఓడినప్పుడే మన సత్తా నిరూపించుకోవాలన్నారు. మనమంతా నారాయణను గెలిపించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Abdul Gaffar, ZPTC Maradala Kasturireddy, vice chairman Manikyarao, మాజీ ఏఎంసీ చైర్మన్లు సాల్మన్ సరిత, కౌన్సిలర్లు తమ్మినేని సుజాత, దేవరాజు, మాజీ ఎంపీటీసీ డిష్ జిలానీ, సిద్ధారెడ్డి, అభిమానులు, వైసీపీ కార్యకర్తలు, ఆరు మండలాల జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మహిళలందరికీ చీరల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. అన్ని చూసుకొని ఈ మధ్యలోనే మన జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి చెవిటి భాస్కర్ గారు వచ్చి హాజరవుతారు. వారి యొక్క ఆహ్వానం మన పలికి ఈ కార్యక్రమాన్ని త్వరలో ముగిస్తారని చెప్పేసి ముందుగా కార్యక్రమం గురించి మరి
ఇన్ఛార్జ్ అయిన దద్దాల నారాయణ గారికి మరియు గఫూర్ గారికి మరియు వైస్ చైర్పర్సన్ పులిశాంతి గారికి మరియు పీడీసీ చైర్పర్సన్ జెడ్పీటీసీ గారికి, ఎంపీపీలకి మరియు పేరు పేరున వేదిక మీద ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరియు వేదిక మీద ముందున్న ప్రజలందరికీ నా నమస్కారాలు తెలుసుకుంటూ, ఈరోజు అందరికీ ఎక్కడ పనికి పోయినా ఎక్కడ పోయినా జగనన్న ఒకటే గుర్తొస్తాడు. ఈ డేట్లో మన జగనన్న ఉండుంటే మనకి ఈ పథకాలు పడేది, అవునా కాదా? ఆ పథకం రాలేదు, అమ్మ ఒడి పడలేదు, చేదోడు పడలేదు, అది పడలేదని మేము మీకు చిలక్క చెప్పినప్పుడు మీ ఇంటికి వచ్చినప్పుడు చెప్పాం. ఇంత సంక్షేమ పథకాలు ఇచ్చి మీరు జగనన్నని గెలిపిలేకపోతే రేపు చంద్రబాబు నాయుడు వచ్చి మీకు ఏమి ఇవ్వడు, ఎందుకంటే ఇంత ఇచ్చి గెలిపిలేకపోతే నేను ఎందుకు ఇవ్వాలని ఆయన ఆలోచిస్తాడు. మీరు గుర్తు పెట్టుకోండి అక్క చెల్లెమ్మలారా, అన్నదమ్ములారా అని ఎన్నిసార్లు చెప్పాం.
ఆల్రెడీ మనకు తెలిసినట్టే ఈ ప్రభుత్వంలో వాళ్ళ మనుషులకు వాళ్ళకే పథకాలు ఇచ్చుకుంటారు, అది ఎవరికి బయటికి రాదు, తెలియదు. కానీ జగనన్న ఆ రోజు పార్టీ చూడలేదు, మతం చూడలేదు, కులం చూడలేదు, ప్రతి ఒక్కరికి అన్ని సంక్షేమం చేశారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి చేయలేదని వాళ్ళు అంటున్నారు. కాకపోతే మన బడ్జెట్లో పెట్టినప్పుడు ఇన్ని సీపోర్ట్లని మేము ప్రైవేటీకరణం చేస్తున్నాము, ఇన్ని ఫిషింగ్ హార్బర్స్ని ప్రైవేటీకరణ చేస్తున్నాము, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేస్తున్నాము అంటే ఇవన్నీ కట్టింది ఆ రోజు మరి జగనన్న వాస్తవమే కదా, ఇదంతా అభివృద్ధే కదా. మరి ఆ రోజు అది వాళ్ళకి లేదు లేదు అని పేపర్లో మా అబద్ధ సృష్టించి, అదే నిజం ఒక చుట్టూ వచ్చేసరికి అబద్ధాలు 10 చుట్లు వచ్చేస్తుందంటే అదే నిజమని నమ్మి చాలా మంది ప్రజలు మోసపోయి మళ్ళీ ఆ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించారు. మీరు నిజంగా చూసుకుంటే మనకి 40%, వాళ్ళు ఒక్క పార్టీకి ఎవరికైనా 40% పర్సంటేజ్ ఓటింగ్ రాలేదు. అందరూ కూటమి కలుసుకుంటేనే అంత మెజారిటీ వచ్చింది. వచ్చినప్పుడు సూపర్ 6 అది ఇది అని చెప్పారు. ఈనాటికి ఏదన్నా ఒక్క పథకం అన్నా వచ్చిందా ప్రజలకి? పెన్షన్స్ తప్ప. అది కూడా వచ్చే నెలలో ఎంతమందికి ఇస్తారో ఎంతమందికి తీసేస్తారో అది కూడా వాళ్ళు ఆల్రెడీ ప్రణాళికలు వేసుకుంటున్నారు. అందుకనే కార్యకర్తలుగా మనం ముందు మనం చేయాల్సింది ఒకటే, అందరూ కలిసికట్టుగా మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకోవాలి అంటే ఈ సీటు పోతే ఏంటి ఆ సీటు పోతే అనుకుండా అందరూ అన్ని సీట్లు గెలిచేటట్టు ప్రతి విలేజ్ లో మనం వెళ్ళి కార్యకర్తలు అక్కడ ప్రజలకి మనకి ఇది ఉంటే ఇది వచ్చుండేది, ఇలా ఉంది అని వాళ్ళకి ప్రత్యేకంగా మనం తెలియజేసుకోవాలి. అలా కష్టపడితే అన్ని కృషి చేస్తే కేవలం 10% మన తేడా ఉన్న ఓట్లు, అది కూడా గెలిచిపోతాం. మరి మీరందరూ కృషి చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నారాయణ యాదవ్ గారికి, ఇక్కడికి విచ్చేసిన అశేష ప్రజానీకానికి మరియు నా తోటి నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్న సోదరులారా. ఈ రోజు నిన్న మనం 2024 ఎలక్షన్లో ఓడిపోయామంటే అది ఓటమే కాదు, కానీ నైతికంగా మనం ఓడిపోవచ్చు. కానీ మనకు వచ్చిన ఓటింగ్ శాతం ఎంత? కనిగిరి కాన్స్టిట్యూషన్లో మన కొత్త అభ్యర్థి అయినా సరే నారాయణ యాదవ్ గారికి వచ్చిన ఓటింగ్ శాతం ఒకసారి గమనించండి. ఆ ఓటింగ్ శాతాన్ని చూస్తేనే అర్థమవుతుంది మన కనిగిరి నియోజకవర్గంలో మన పార్టీ ఎంత బలంగా ఉంది, మన పరిస్థితి ఏ రకంగా ఉన్నా ఒకసారి అర్థం చేసుకోవాలి. నిన్న ఓటమిని మనం జీర్ణించుకోలేకపోవచ్చు, కానీ దాన్ని ఒక అధ్యాయంలో మన దద్దాల యాదవ్ నారాయణ యాదవ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలంటే మనం అందరం కూడా నాయకులము, కార్యకర్తలం అందరం ఐక్యంగా ఉండాలి. మనమంతా ఐక్యంగా ఉన్ననాడే రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మండలాన్ని కొట్టగలం, జడ్పీని కొట్టగలం. అవునా కాదా? అదే మండలాన్ని జడ్పీని మనం కొట్టాలంటే అందరం ఐక్యంగా ఉండాలి. కనుక గ్రామాల్లో ప్రజలందరూ కూడా ఉన్నటువంటి ఐక్యంగా ఉండి నియోజకవర్గ స్థాయిలో అందరం కలిసిమట్టిగా ఉండి కలిసికట్టుగా ఉండి రేపు రాబోయే ఎలక్షన్లో మన మండలంలో ఎంపీపీలని జెడ్పీటీసీలను గెలిపించుకొని దద్దాల నారాయణ యాదవ్ గారికి కానుకగా ఇచ్చి తనని మళ్ళా 2029 ఎలక్షన్ అయితేనే మనకి ఇప్పుడున్నటువంటి సంక్షేమ పథకాలు రేపు 2024 వరకు ఎన్నైతే చూసామో అవన్నీ సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. టైం లేదు సోదరులారా, కనుక ఒకసారి మీరందరూ కూడా రాబోయే ఎలక్షన్ గుర్తుపెట్టుకొని ఐక్యంగా కొనసాగి మన జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
జగనన్న ప్రతిసారి మహిళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు, అవునా? ప్రతి విషయంలోనూ పిల్లలు చదువుకోవాలి అని, పిల్లలు అంతర్జాతీయ స్థాయిలో భారతదేశం కాకుండా యుఎస్లో కూడా వాళ్ళని పేదల పిల్లలు అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళ గుర్తింపు తేవాలి, ఆంధ్ర రాష్ట్రానికి గుర్తింపు తేవాలి అని ఏకైక ముఖ్యమంత్రి ఆలోచించింది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ప్రతి పథకం కూడా మహిళలకే ఇవ్వాలి అని ఆయన ఆశయం. మహిళలైతే ఇల్లును చక్కదిద్దుతారని ఆయన కోరిక. అలాగే పిల్లలు బాగా చదువుకోవాలి, పిల్లలకు మంచి ఎడ్యుకేషన్తో పాటు తిండి కూడా మంచిగా పెట్టాలి,
బీసీ నాయకులు కొండయ్య గారు వేదిక రావాలి.
ఒక మెనూ పెట్టి ఇంతగా ఆలోచించే మనం కూడా ఇంట్లో అంతగా ఆలోచించాము, సోమవారం ఏం పెట్టాలి, మంగళవారం పెట్టాలి అని. కానీ పిల్లల గురించి ఎక్కువగా ఆలోచించేది ముఖ్యమంత్రి మాత్రమే. అలాగే మహిళలకి స్థానిక సంస్థల్లో ఈరోజు మేము ఇంతమంది పదవుల్లో ఉన్నామంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే. కాబట్టి అలాంటి ముఖ్యమంత్రి మళ్ళీ మనకి కావాలి. రేపు వచ్చే 29 ఎలక్షన్లలో మనము నారాయణన్న గారిని మళ్ళీ గెలిపించుకోవాలి. ఈసారి ఇదే ఉత్సాహం మీరందరూ చూపించాలని కోరుకుంటున్నారు. కార్యకర్తలందరూ ఒకరికొకరు ఈరోజు ఎంతమంది అయితే వచ్చారో రేపు రాబోయే స్థానిక సంస్థల్లో కూడా మనం ఐక్యంగా ఉండి మనము నిలబడి అందరం గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
జగన్మోహన్ రెడ్డి మీద చూపిస్తున్న అభిమానంతో దాదాపు కనిగిరి పట్టణానికి 5 కిలోమీటర్ల దూరంలో ప్రోగ్రాం ఏర్పాటు చేసినా కూడా ఆయన మీద అభిమానంతో ఇంతమంది జనసందోహం రావాలంటే నిజంగా రాబోయే రోజుల్లో ఈ కనిగిరి నియోజకవర్గాన్ని మరలా వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరేస్తారని ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో అందరం కలిసికట్టుగా కలిసి వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన దద్దాల నారాయణ గారికి, అలాగే వైఎస్ఆర్సీపీ అభిమానులకి, జెడ్పీటీసీలకి, ఎంపీపీలకి, చైర్మన్ అబ్దుల్ గఫూర్ గారికి, నా తోటి కౌన్సిలర్లకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మనందరం కూడా ఎందుకు వచ్చామంటే మన జగనన్న గారి పుట్టినరోజు జరుపుకోవడానికి. 52 సంవత్సరాలు పూర్తి చేసుకొని 53వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు. జగనన్న ఇలాగే ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో మళ్ళీ 2027లో కానీ 29లో కానీ సీఎంగా అవ్వాలని మన అందరం కూడా కోరుకుందాం. కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తేనే దేన్నైనా సాధించుకోగలం. మొన్న స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. ఈసారి ఎలక్షన్స్లో అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఒకరు నాయకులు ఒకరు కార్యకర్తలు తేడా ఏం లేదు, పనిచేసే దాంట్లో అందరం సమానమే. అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి 2027లో కానీ 29లో కానీ కనిగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా దద్దాల నారాయణని అలాగే మన సీఎంని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
వచ్చిన 6 నెలల్లోనే ఫెయిల్ అయిన గవర్నమెంట్ అంటూ ఉంటే ఈ కూటమి ప్రభుత్వమే. అప్పుడు జగన్ అన్న ఉన్నప్పుడు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు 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 అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పింది అబద్ధము 100 సార్లు చెప్పాడు. దాన్ని నమ్మారు మన ప్రజలు. కానీ ఇప్పుడు ప్రతి మంగళవారం అప్పు చేస్తున్న సీఎం ఎవరంటే చంద్రబాబు నాయుడు. ఆ విషయం కూడా ప్రజలందరూ గమనిస్తారని ఆశిస్తున్నాం. అలాగే స్కూల్లో మెనూ కానీ, అలాగే సంక్షేమ పథకాలు కానీ అన్నీ అటకెక్కించిన గవర్నమెంట్ కూడా ఈ కూటమి ప్రభుత్వమే. కాబట్టి మీరందరూ ఒకసారి ఆలోచించండి. మన జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాల కన్నా ఎక్కువ ఇస్తాడు మనము అని ఆశపడి కూటమి ప్రభుత్వానికి ఓటేశారు. అలాంటిది చంద్రబాబు నాయుడు జీవితంలో అలాంటి ఎన్ని చెప్పిన పని ఎప్పుడు చేయడు. ఎందుకంటే ఆయనకి నిజం చెప్పినా చెప్పిన మాట నిలబెట్టుకున్నా అతని తల 1000 ముక్కలవుతుందని శాపం ఉందని రాజశేఖర రెడ్డి గారు చెప్పారు ఒకసారి అసెంబ్లీలో. కాబట్టి అలాంటి మంచి పని ఎప్పుడు చంద్రబాబు నాయుడు చేయడు. అది మనందరం గుర్తుపెట్టుకోవాలని మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. దూరం ఉన్నా కూడా మేము నిన్న అనుకున్నాము ఇంత దూరం ఉంది, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం ఉంటుంది, వస్తారో రారో అనుకున్నాం. కానీ జగనన్న మీద అభిమానంతో, నారాయణన్న మీద అభిమానంతో ఇంతమంది ఇక్కడికి చేసి సమకూరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరం ఇలాగే నారాయణన్నకి తోడుగా ఉండి అందరం అన్ని కార్యక్రమాల్లో పాల్పంచుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నా నమస్కారములు. జగనన్న గురించి ఆల్రెడీ అందరికి ఇప్పటికే అర్థమైపోయింటుంది, జగనన్న పాలన ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు పాలన ఎలా ఉంది అని. జగనన్న చెప్పింది చేశాడు, చంద్రబాబు చెప్తాడు కానీ చేయడు. అది ఒకటి అందరూ గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది. మనము ఇంక నుంచి ప్రతి ఒక్కరు, ప్రతి కార్యకర్త జగనన్న కోసం మనం పని చేయాలి. ప్రతి ఒక్కరము బాగా కష్టపడితేనే మళ్ళీ మళ్ళీ జగనన్నను మనం సీఎంగా చేసుకోగలము. ఈ అవకాశం వచ్చినందుకు thank you.
ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా మీ అందరూ చాలా కష్టపడి పనిచేయడం జరుగుతూ ఉంది. మనందరి యొక్క ఉద్దేశం పేద ప్రజల సంక్షేమం కోసం, పేద ప్రజల జీవన ఆర్థిక సామాజిక ప్రమాణాలను అభివృద్ధి పరిచే విధంగా మనందరం కృషి చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, రాజకీయాలంటే ఒకనాటి ఏవగింపు పుట్టిన ఈ కాలంలో రాజకీయాలు కేవలం దోచుకోవడానికి దాచుకున్న నాయకులున్న ఈ కాలంలో తను సంపాదించిన సంపాదనంతా కూడా కనిగిరి నియోజక ప్రజలకే ఖర్చు పెడుతూ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఒక ఎలక్షన్ అయిపోయిన తర్వాత, ఓడిపోయిన తర్వాత ఏ రాజకీయ నాయకుడు కూడా రాజకీయాల్లో కొనసాగిన దాఖలాలు మనం లేవు. కానీ 2024 ఎలక్షన్లో మొన్న జరిగిన సాధారణ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికి కూడా ఒక నాయకుడు దమ్ము, ధైర్యం, బలం తెలియాలంటే ఓడిపోయిన తర్వాత మాత్రమే తెలుస్తుంది. 2019లో ఓడిపోయిన ఇప్పటి కనిగిరి శాసనసభ్యులు ఎక్కడా కనపడలేదు. కానీ నిన్న జరిగిన ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ ఓడిపోయిన క్షణం నుంచి ఇప్పటి వరకు కూడా అలుపెరగకుండా 6 మండలంలో సుడిగాలి పర్యటన చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కష్టంలో ఉంటే వాళ్ళ సమస్యలు తీరుస్తూ వాళ్ళని ఆదుకుంటూ అన్ని రకాలుగా కార్యకర్తల బలమై కార్యకర్తలు నడిపిస్తూ కార్యకర్తల సైన్యంతో కలిసి పనిచేస్తూ ముందుకు సాగుతున్న నేత సోదరుడు దద్దాల నారాయణ యాదవ్ గారు. ఇక్కడున్న మహిళా లోకం అందరికీ ఒకటే మాట చెప్తున్నా, దేశం బాగుండాలన్నా, ఒక కుటుంబం బాగుండాలన్నా, ఇల్లు బాగుండాలన్నా అది మీ చేతుల్లోనే ఉంది.
మన కుప్పం దగ్గర మరి పుట్టడం మనందరి దురదృష్టం. ఇట్లాంటి వ్యక్తులు ఈరోజు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తూ ఉన్నారంటే ఈరోజు పేద
మాటలు మనము మళ్ళీ రాబోయే రోజుల్లో ఎలక్షన్ వస్తుందంటే 2027 జమిలీ ఎలక్షన్ కావచ్చు, 29లో మామూలు ఎలక్షన్ కావచ్చు వస్తుందంటే మరి మన వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మరి ఇక్కడ ఉన్నటువంటి దద్దాల నారాయణను గుర్తుంచుకొని దద్దాల నారాయణను గెలిపించాలని కూడా మీ అందరిని కూడా కోరుచున్నాము. ముఖ్యంగా ఇటీవల కాలంలో మన కనిగిరి నుంచి ఈ కనిగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి ఏరే వాళ్ళు తీసుకొచ్చుకోవాలి, ఏరే వాళ్ళు కావాలని కూడా కోరినప్పుడు కూడా నేను మొన్న జగనన్న మన కనిగిరి నియోజకవర్గం మీటింగ్ పెట్టినప్పుడు, జిల్లా మీటింగ్ పెట్టినప్పుడు మరి దద్దాల నారాయణ పక్కనే ఉన్నాడు. నేను ఆ రోజు మరి జగనన్నకే చెప్పాను, అలా మరి ఇన్ఛార్జిని మీరు మారుస్తారేమో, మారవద్దు, మరి నారాయణే కొనసాగించమని కూడా నేను నారాయణ ముందే జగనన్న కూడా చెప్పినప్పుడు ఎవరిని మార్చేది ఏం లేదు, ఎవరిని చేసేది లేదు, నారాయణ కొనసాగుతాడని కూడా చెప్పినాడు. అదేవిధంగా నారాయణ మరి ఇప్పుడు వరకు కూడా కనిగిరిలో ఉన్నటువంటి 6 మండలాలలో ఏ ఒక్కరు కూడా ఏ చిన్న కార్యక్రమం జరిగినా, లేదు ఎవరైనా బరస్ట్ అంటే ఎవరైనా చనిపోయినా, లేక ఇంకొక ఏ ఏ ప్రోగ్రాంలు కూడా మిస్ కాకుండా మరి ఆయన పనులన్నీ కూడా పోగొట్టుకొని, ఆయన కార్యక్రమాలు కూడా పోగొట్టుకొని ఎక్కడెక్కడో మరి రియల్ ఎస్టేట్ చేసుకుంటూ మరి ఉంటున్నటువంటి నారాయణకు ఇప్పుడు మన ఇన్ఛార్జిగా ఉంటున్నటువంటి నారాయణ మరి అన్ని కార్యక్రమాలు కూడా మరి చాలించుకొని ఇక్కడే ఉండి అందరితో అందుబాటులో ఉంటా ఇది చేసుకుంటున్న నారాయణను మరి ప్రతి ఒక్కరు కూడా కనిగిరిలో ఉన్నటువంటి 6 మండలాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలని కూడా కోరుతున్నాను.
మనందరం కూడా జగనన్న 2019లో గెలిచిన తర్వాత పేదవారికి ఎంతో మందికి ఉపయోగపడే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. మీరందరూ గమనించాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు చెప్పిన ప్రకారం ఇచ్చారు కాబట్టి ప్రజలు నమ్మి 2024లో కూటమి ప్రభుత్వం మీకు కొన్ని అబద్ధాలు చెప్పి హామీలు చెప్పేసరికి జగనన్న చెప్పిన ప్రకారం హామీలు ఇచ్చారు కదా, చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళు కూటమి ప్రభుత్వం ఇస్తారని ఒక నమ్మకంతో ప్రజలు కొంతమంది తెలిసి తెలియక పొరపాటు చేసి ఉంటారని నేను అనుకుంటున్నా. ఎప్పుడు కూడా దాదాపు 40 సంవత్సరాల ఇండస్ట్రీలని వాళ్ళు మాట్లాడతారు కానీ చెప్పింది ఎప్పుడు చేయరు. ఎందుకంటే 5 సంవత్సరాల తర్వాత ప్రజలు మర్చిపోతారని వాళ్ళకి బాగా తెలుసు, ఆ అనుభవం బాగుంది వాళ్ళకి. అవన్నీ మీరు గమనించాలి. మీరు ప్రజలకు లోకల్లో ఉండే వాళ్ళందరికీ, మనందరికీ ప్రతి వర్గానికి జగన్ ఉన్నప్పుడు మనకేం సంక్షేమ పథకాలు ఇచ్చారు, మనకేం చేశారు, మన పిల్లలు చదువుకోవాలంటే అమ్మఒడి పథకం, గోరుముద్ద దీవెన, వసతి దీవెన, రైతులకి రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, ఎంతో మందికి సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజలందరినీ ఆదుకోవడం జరిగింది. 2 సంవత్సరాలు కరోనా వచ్చి ప్రజలు బయటికి పోకపోతే ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఆదుకోవడం జరిగింది. మీరందరూ గమనించాల్సింది ఏంటంటే, ఎలక్షన్ టైంలో వచ్చినప్పుడు మనందరం తెలిసి తెలియక కొన్ని అబద్ధాలు చెప్పేసరికి పొరపాటు చేస్తూ ఉంటాము. అలా రాబోయే రోజుల్లో మీరందరూ ఈరోజు ఊరక మెసేజ్ చెప్పి జగనన్న పుట్టినరోజు అంటే కనిగిరి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటే మీరందరూ ఏ ఒక్క రూపాయి ఎవరు ఇవ్వకుండా మీ అందరికి మీరు అభిమానం వచ్చారంటే మీ అక్క చెల్లెలమ్మ కానీ అన్నదమ్ములు కూడా ఎంతో జగన్మోహన్ రెడ్డి అభిమానం ఉండదని ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఈ అభిమానం ఎలా ఉంటుందంటే, జగనన్నకి ఎలక్షన్ ఈ రోజు వస్తే జగన్ సీఎం చేయాలనే ఆలోచనలో ప్రజలు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి, మనం అందరినీ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా వీటికి వచ్చినటువంటి ఒక ప్రతి ఒక్కరు కూడా మనందరం అన్నదమ్ములము, అక్క చెల్లెలము, మనందరం కూడా కలిసికట్టుగా మనందరం జగన్మోహన్ రెడ్డి రాబోయే రోజుల్లో ఎలక్షన్ 27 రావచ్చు, 29 రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. ఎప్పుడు వచ్చినా మనందరం సిద్ధంగా ఉండాలని మీ అందరికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున రేపు 25 క్రిస్మస్ శుభాకాంక్షలు అడ్వాన్స్ గా తెలియజేస్తూ మరోసారి మీ అందరు కూడా స్టేజీ పైన ఉండే వాళ్ళకి, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మన అబ్దుల్ గఫూర్ గారికి, మన జగనన్న బర్త్డే సందర్భంగా మన కనిగిరి నియోజకవర్గం నుంచి అక్క చెల్లెమ్మలు, కార్యకర్తలు, నాయకులతో పాటు మనందరం ఇంతమంది మీకు కలిసికట్టుగా ఇక్కడ సభను ఏర్పాటు చేసుకొని మనందరం ఇక్కడ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు జగనన్న బర్త్డే సందర్భంగా అన్నదాన కార్యక్రమం, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. మన పార్లమెంట్ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఏమేం కార్యక్రమాలు చేస్తున్నావు నారాయణ అన్న అడిగినప్పుడు, సార్ అన్నదానం, మన రక్తదాన శిబిరం అవి చేస్తున్నాం సార్ అని చెప్తే, ఇంకా నా వంతుగా నేను మంచిగా చీరలు కూడా పంపిస్తాను. పార్లమెంట్ ఎంపీగా మీరందరూ ఖచ్చితంగా మన అక్క చెల్లెమ్మలందరికీ ఇచ్చి మీరు కార్యక్రమాన్ని బాగా చేసుకోవాలని చెప్పి ప్రోత్సహించినటువంటి వ్యక్తి మన ఎంపీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మన ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. అలాగే మన బూచేపల్లి శివన్న జిల్లా అధ్యక్షుల సమక్షంలో మన రీజనల్ కోఆర్డినేటర్ మన కారుమూరి నాగేశ్వరరావు గారు మన జిల్లాకి పెద్దలు అండగా ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో మనము మన జగనన్న ప్రవేశపెట్టినటువంటి అధికార పక్షాన్ని ప్రశ్నించే ప్రతి కార్యక్రమాన్ని చేసుకుంటూ ముందుకు సాగాలని అందరినీ మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు జగనన్న బర్త్డే సందర్భంగా అక్క చెల్లెమ్మల ఆశీస్సులు జగనన్నకి మీ అందరి ప్రేమాభిమానాలు జగనన్నపై ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ముందుగా మీరందరూ జగనన్నకి బర్త్డే శుభాకాంక్షలు చెప్పాలని మనస్ఫూర్తిగా ఒకసారి కోరుకుంటున్నా. మీరందరూ ఖచ్చితంగా గట్టిగా చెప్పాలి.
అందరం కూడా పైన ఉన్నటువంటి నాయకులందరం కూడా
హ్యాపీ బర్త్డే అంటే
happy birthday, happy birthday, happy birthday.
Jagananna, Jagananna, Jagananna.
Thank you. అలాగే సరే, అందరూ అందరికీ ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన ప్రతి అక్కా చెల్లెళ్ళందరికీ చీరల పంపిణీ కార్యక్రమం ఉంది. మీరు ప్రతి ఒక్కరికి ఒక్కరు కూడా తక్కువ లేకుండా ఇస్తారు. మీరు దగ్గరుండి ఎవరు తొక్కిసలాట లేకుండా నిదానంగా ఒక 10 నిమిషాలు లేట్ అయినా సరే తీసుకొని అక్కడనే భోజనాలు ఏర్పాటు చేసి ఉన్నాం. భోజనాలు తినేసి సంతోషంగా ఇంటికి వెళ్ళాలని. అలాగే రేపు మీరందరూ కనిగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉందో మిమ్మల్ని అందరిని చూస్తేనే తెలుస్తుంది. రేపు రాబోయే రోజుల్లో జగనన్నని కనిగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీరందరూ గెలిపిస్తే జగనన్న మళ్ళీ అసెంబ్లీలో జగనన్ననే నేను అని సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు. జగనన్న ప్రమాణ స్వీకారం చేస్తే ఆగిపోయిన ప్రతి పథకం మళ్ళీ కొనసాగుతుంది. ఈ రోజు జగనన్న ప్రవేశపెట్టినటువంటి ప్రతి పథకాన్ని తుంగలో తొక్కి డైవర్ట్ పాలిటిక్స్ కి అలవాటు పడ్డటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మీరందరూ అర్థం చేసుకోండి. రాబోయే రోజుల్లో నిజాలు చెప్పినటువంటి జగనన్నకే మనందరం కలిసికట్టుగా పనిచేయాలని మీ అందరినీ మనస్ఫూర్తి కోరుకుంటూ జై జగనన్న, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. Thank you.
అలా తోసుకో. బ్లైండ్ ఇద్దరు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మన ఇన్ఛార్జ్ వర్యులు దద్దాల నారాయణ గారి ఆధ్వర్యంలో మహిళలకు భారీ ఎత్తున చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతా ఉన్నది.
అందరూ కూడా సహకరించండి, కొంచెం ఓపిక పట్టండి. మీ అందరికి కూడా చీరలు ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఎవరు కదలమాకండి అన్న, అన్న ఉండండి, ఇద్దరు బ్లైండ్స్.
అన్ని చీరలు ఉన్నాయి, ఎవరికి కూడా ఇవ్వకుండా రిటర్న్ పంపించడం జరగదు. కనుక మహిళలందరూ కూడా వారికి ఇచ్చిన టోకన్లు వాళ్ళు తీసుకొని కౌంటర్లో వెళ్ళాలి. కౌంటర్లో వెళ్ళి వారు చీరలు తీసుకున్న తర్వాత భోజనం కౌంటర్ దగ్గరికి వెళ్ళి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము.
వారికి ఇచ్చినటువంటి టోకన్లు తీసుకొని కౌంటర్ దగ్గరికి వెళ్ళి కౌంటర్లో చీరలు తీసుకొని, అలాగే భోజన కౌంటర్ దగ్గరికి వెళ్ళి 5 కౌంటర్లు ఇచ్చి ఉన్నారు భోజనం దగ్గర.
ఈ చీర కట్టుకొని జగనన్న కోటేయాలి, జగనన్న ముఖ్యమంత్రి కావాలి, జగనన్న నూరేళ్లు బ్రతకాలి, నా ఆవుసి కూడా వేసుకొని.